Maitri group chairman కొత్త జయపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చేపడుతున్న హనుమాన్ స్వాముల భిక్ష మూడవ రోజుకు చేరింది. కొత్తపల్లిలోని జయపాల్ రెడ్డి ఫామ్ హౌస్ లో అన్నమనేని రాంప్రసాద్ అన్నదాతగా వ్యవహరించగా పలువురు ఆంజనేయ స్వామి దీక్షాపరులు, ఆంజనేయుని భక్తులు హాజరయ్యారు. అనంతరం హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. దాదాపు మూడు వందల మంది ఆంజనేయ స్వాములకు గురుస్వామి డి సంపత్ ఆధ్వర్యంలో అన్న ప్రసాదాన్ని అందించారు. పది మంది మహిళా సేవకులు హాజరై సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ డి సంపత్తో పాటు హనుమాన్ దీక్షాపరులు గొల్ల రవిస్వామి, గడప నాగరాజు గురుస్వామి, శ్రావణ్, శ్రీను పటేల్, విజయ్, రాఖీస్వామి, కుమ్రయ్య, మల్లేశం, శివ కుమార్, మల్లేశం చారి, ఆంజనేయ స్వాములు, మహిళా సేవకులు పాల్గొన్నారు.
రోజులకెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని మరి జయపాలన్న ఫామ్ హౌస్లో డి సంపత్ ఆధ్వర్యంలో మరి హనుమాన్ భక్తులకు మరియు వివిధ ప్రాంతం నుండి హనుమాన్ జయంతి సందర్భంగా మరియు పాదయాత్ర వెళ్తున్న భక్తులకు ఇక్కడ ఒక ఐదు రోజుల అన్నదాన కార్యక్రమం మరి భక్తులచే ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమం దినదినముగా హనుమాన్ భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చేసి అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. మరి మరి చేసిన సహకారం చేసిన దాతలకు మరి అందరికీ మరి కుటుంబం క్షేమంగా ఉండాలని మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న డి సంపత్ గారు కూడా వారు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
వచ్చిన వారు ఏమనుకుంటున్నారంటే మంచిగా టెంపుల్ మంచి పచ్చని వాతావరణంలో ఇది మంచిగా ఉంది, ఇక్కడ జయపాలన్న గారిది మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ భిక్ష చేయడం అని చెప్పని మన కొత్త జయపాలన్న గురించి ప్రతి ఒక్కరు ఆలో అంటే రెగ్యులర్ గుర్తు చేసుకుంటున్నారు. అలాగే దాతల సహకారంతో మంచి అన్నదానం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా పెద్ద హనుమాన్ జయంతి అప్పుడు కూడా అన్నదానం చేసే ఆలోచనలు ఉన్నాం. జయపాలన్నతో సంప్రదించి అలాగే ఇంకా మిగిలిన ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళతో సంప్రదించి అన్నదానం చేయడానికి ఆలోచనలు.